బంగారం అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే. ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి? బంగారం కేవలం అలంకరణకి మాత్రమే కాదు, మనకి కష్ట సమయాల్లో ఎంతో ఉపయోగపడుతుంది. మనకేదైనా డబ్బు అవసరమైతే బ్యాంకులో దాన్ని తనఖా పెట్టి మనం డబ్బు తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత ఆ తనఖా డబ్బుని మనం తీర్చేసి ఆ బంగారు ఆభరణాలు విడిపించుకోవచ్చు. స్నేహితులు, బంధువుల దగ్గర ఎక్కడా మనకి డబ్బు దొరక్కపోతే బ్యాంకుల్లో loan అనేది తీసుకోవడానికి ట్రై చేస్తాం. హోమ్ లోన్లు, పర్సనల్ లోన్లు, వెహికల్ లోన్స్ కంటే గోల్డ్ లోన్లపై వడ్డీ రేట్లు తక్కువగానే ఉంటాయి కూడా. అందుకే పెద్దగా ఇబ్బంది ఉండదు. అలా బంగారం తాకట్టు పెట్టి ఈజీగా loan తీసుకోవచ్చు కూడా. గోల్డ్ లోన్ ప్రాసెస్ కూడా చాలా వేగంగా జరుగుతుంది ఇప్పుడు అన్ని చోట్ల. పైగా ఇతర అన్ని లోన్లతో పోలిస్తే గోల్డ్ లోన్లు అనేవి చాలా సేఫ్ అనే చెప్పచ్చు. ఈ లోన్లు సేఫ్ అయినా కొన్నిసార్లు loan కట్టాలంటే చాలా కష్టం అవుతూ ఉంటుంది కస్టమర్లకు. ఎందుకంటే వీటిని వాయిదాల్లో చెల్లించే ఫెసిలిటీ లేదు. తాజాగా గోల్డ్ లోన్పై తీసుకునే వారికి ఆర్బీఐ గుడ్ న్యూస్ చెప్పింది. అతి త్వరలో గోల్డ్ లోన్లకు సంబంధించి ఈఎంఐ ప్రాసెస్లో తీర్చేసే ఫెసిలిటీ అందుబాటులోకి తీసుకురావాలని ఆర్బీఐ ప్లాన్ చేస్తోంది. అంటే మీరు గోల్డ్ లోన్ తీసుకుంటే నెల నెల ఈఎంఐ చెల్లించవచ్చు. ఒకేసారి మీరు అంత మొత్తాన్ని చెల్లించాల్సిన పని లేదు. ఎందుకంటే గోల్డ్ లోన్లని శాంక్షన్ చేసే సమయంలో ఇంకా వాటిని తిరిగి కట్టే టైంలో ఇది చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి కొంతమందికి. సో ఆర్బీఐ దృష్టికి వచ్చాయి. ఈ నిర్ణయం అందుకే తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం గోల్డ్ లోన్ తీసుకుని లోన్లు ఇచ్చే సంస్థలు కానీ బ్యాంకులు కానీ కస్టమర్లకు బుల్లెట్ రీపేమెంట్ ఆప్షన్లు ఇస్తున్నాయి. అంటే loan టెన్యూర్ పూర్తయిన తర్వాత మనం మొత్తం loan ఒకేసారి కట్టాల్సి ఉంటుంది. లేదా టెన్యూర్కి ముందుగానే మన దగ్గర డబ్బులు ఉంటే అప్పటికి అసలు వడ్డీ మొత్తం తిరిగి చెల్లించి ఈ గోల్డ్ విడిపించుకునే వీలు మాత్రమే ఉంటుంది. అయితే బంగారం విలువను లెక్కగట్టే విషయంలో లోపాలు, వేలం సరిగ్గా లేకపోవడం వంటి తప్పులు ఆర్బీఐ గుర్తించింది. అంతేకాకుండా వడ్డీ కింద కొంత డబ్బు చెల్లించి గోల్డ్ లోన్లను ఎక్కువ కాలం కొనసాగించే విధానాన్ని చాలామంది ఫాలో అవుతున్నట్టు ఆర్బీఐ గమనించింది. అందుకే ఇలా ఈఎంఐ ద్వారా గోల్డ్ లోన్లను తీసుకునే సౌకర్యాన్ని ప్రజలకు అందించాలని ఆర్బీఐ డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. త్వరలో ఈ విధానాన్ని తీసుకురానున్నారు. ఈ విధానం అమల్లోకి వస్తే కనుక ఇకపై గోల్డ్ లోన్ తీసుకునే వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నెల నెల వారు ఈఎంఐ పెట్టుకుని ఆ ఈఎంఐ బట్టి దాన్ని అమౌంట్ పే చేసుకోవచ్చు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.